కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై సూటిగా మండిపడ్డారు. 18 నెలల పాలనలో ప్రజలకు ఏ ఒక్క లాభం కలగలేదని, ప్రతి వర్గాన్ని మోసం చేసిన ప్రభుత్వమని వ్యాఖ్యానించారు. ముఖ్యంగా రైతులు తీవ్రమైన నష్టాలు చవిచూశారని, సమయానికి ఎరువులు, యూరియా అందక పంటలు దెబ్బతిన్నాయన్నారు. వందలాది మంది రైతులు అప్పుల బాధతో ఆత్మహత్యలు చేసుకుంటున్నా ప్రభుత్వం కనీసం స్పందించలేదని ఆరోపించారు. అకాల వర్షాలతో లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయినా రైతులకు సరైన భరోసా లేకపోయిందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో ఏదీ నెరవేర్చని పరిస్థితి ఉందన్నారు.
రైతులకు సంబంధించి ఓకే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 1.5 సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈ 1.5 సంవత్సరంలో వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి దాని ఆధారపడిన రైతులను, రైతు కార్మికులను గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కాలు పెట్టినా అప్పుడు కరువు కానీ వరదలు కానీ విలయతాండవం చేస్తున్న పరిస్థితి గతంలో చూడడం జరిగింది. ఎందుకంటే 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో ఇప్పుడు అలాంటి పరిస్థితే వస్తుంది కర్మగాలి. సో ఈ ప్రభుత్వం ఇటువంటి పరిస్థితుల్లో ఈ 1.5 సంవత్సర కాలంలో రైతులందరూ కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా అన్నా పట్టించుకున్న పాపన పోలేదు, రైతులకు విత్తనాలు దొరక్కపోయినా పట్టించుకున్న పాపాన పోలేదు, ఎరువులు అందకపోయినా పట్టించుకున్న పాపాన పోలేదు, పంట నష్టం జరిగినా పట్టించుకున్న పాపాన పోలేదు, ఇన్సూరెన్స్ అతిగతి లేదు. ఈ రకంగా WDT 2లో వాదించే కార్యక్రమం జరుగుతుంది. అదే కాకోకుండా 372.54 టీఎంసీలకు 16 ప్రాజెక్టులు అవార్డు ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. సో రేపో మాపో ఆ పనులు కూడా జరిగే కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ జరుగుతుంటే పట్టించుకున్న పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. దానివల్ల రాయలసీమ నిజంగా తాగేదానికి నీళ్లు కూడా ఉండే పరిస్థితి లేదు. రేపు కృష్ణా జలాలకు సంబంధించి నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ ఇవన్నీ కూడా ఒట్టి చెరువుల్లాగా తయారయ్యే కార్యక్రమం జరుగుతుంది భవిష్యత్తులో. దాని ఆధారపడి ఇప్పుడు తెలుగు గంగ అయితేనేమి, తర్వాత గాలేరు నగరి సజ్జల స్రవంతి అయితేనేమి, వెలుగొండ అయితేనేమి, ఇవన్నీ కూడా దాని ఆధారపడి నిర్మించినవి అన్నీ కూడా HNSS అయితేనేమి ఇవన్నీ కూడా. సో అవన్నీ కూడా ఏం పనికిరాని పరిస్థితి అన్నమాట.
సో తప్పకుండా ఏదైతే బచావత్ ట్రిబ్యునల్లో ఆంధ్ర రాష్ట్రానికి 512 టీఎంసీలు అలాట్ చేశారో దాంట్లో ఒక్క టీఎంసీ తగ్గినా చంద్రబాబు నాయుడు జీవితంలో ఎప్పుడు కూడా మతికి పెట్టుకునే కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. చరిత్రహీనులుగా మిగిలిపోయే కార్యక్రమం జరుగుతుంది. సో తప్పకుండా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా సరిగా వాదనలు వినిపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. JWDT 2లో సరిగా వాదనలు మన ఆంధ్ర రాష్ట్రం తరఫున వినిపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. నువ్వేదో డబల్ ఇంజన్ సర్కార్ అంటావు. డబల్ ఇంజన్ సర్కార్ అయితే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇది ఆపిచ్చే కార్యక్రమం చేయి. ఆ రివ్యూ లేకుండా చేయి. బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం పోతామని చెప్పేసి చెప్పించే కార్యక్రమం చేయి నీ పలుకుబడి ఉపయోగించి. దానివల్ల రాయలసీమ బాగుపడే కార్యక్రమం జరుగుతుంది, మిగతా రాష్ట్రం అంతా కూడా బాగుపడే కార్యక్రమం జరుగుతుంది. అటువంటిది మనం ఇంత నిర్లక్ష్యము, ఇంత దారుణం, ప్రజలంటే లెక్కలేదు, రాష్ట్రం అంటే లెక్కలేదు. మనం అంతా కూడా ఎల్లవేళలా ఎప్పుడు లంచాలు కమిషన్లు ఎక్కడొస్తాయో దానికి మాత్రమే మనం అంతా టైం అంతా కేటాయించే కార్యక్రమం జరుగుతోంది. సో దానివల్ల ప్రజలు, రాష్ట్రం అంతా నష్టపోయే కార్యక్రమం జరుగుతోంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, నమస్కారం.